ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలోని సాయినగర్లో కొలువై ఉన్న శ్రీ సాయి మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా బాబాను వివిధ రకాల పుష్పాలతో ప్రత్యేకంగా అలంకరణ చేసి విశేష పూజలు చేశారు. అఖండ నామ సప్తాహం ముగింపు సాయి సత్యవ్రతం ఘనంగా నిర్వహించారు. సాయినాథుడి దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. బాబాను దర్శించుకున్న అనంతరం అన్నప్రసాదాలు స్వీకరించారు. మందిరంలో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది.
అందరికీ సాయి సత్యవ్రతం అనేది ఆ భీమాజీ పాటిల్కి క్షయరోగం, అట్లాగే సాయి సత్యవ్రతానికి మనమే ఈ బుక్ కూర్చి ఒక చొప్పున మన స్వామి మూర్తి స్వామి గారు మనకందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే రకంగా మనము ఉంది. సాయిబాబా కృప మీ మీద బాగా వర్షిస్తుంది.
రామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అమ్మ అందరు చెప్పండి. అస్మాకం వాళ్ళ సంతానం ఏ విధంగా భక్తి జ్ఞాన మీరు ఎదురుకుండా ఉండే పశ్చిమ అథో నిర్విఘ్న భస్మాభ్యర్థ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాహాః సమాసదాః ఆయాంతు దేవ పూజార్థం సర్వదుఃఖక్షయకారకాత్ కలశే గంధాయామి యజ్ఞోపవీతధారణార్థం నిలయాయ నమః. అంతర్యామినే నమః. ఓం గుణాతీత గుణాత్మనే గుణాయ నమః.
గురానికి కావలసినట్టుగా సెలవు తీసుకుని రతన్జీ నాందేడ్ తిరిగి వచ్చాడు. జరిగిందంతా నా చేతులారా మీకు రొట్టె చేసి తీసుకొచ్చాను, మీరు కొంచెం కూడా తిరిగి బయలుదేరి తీశాడు. బయలుదేరి యాత్రలు పూర్తయ్యేసరికి నేను జ్ఞానానుశ్వర సర్వభూతానాం బ్రహ్మా నమస్కారం శ్రీ సాయినాథం ప్రతిగచ్చతి. శ్రీమతి పాపోహం పాపకర్మాహం పాపాత్మాం పాప సంభవ.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.